అయినా దీంట్లో ఎవరు రాజు లేరు, రంపా లేరు,
చల్లగా పోయి జ్ఞానం సార్ చెట్ల కింద కూర్చోవాలి సీదా.
నేను కూర్చొని బండి మీద.
ఏక సేద్యపు విభాగంలో డ్రాలో మూడవ నెంబర్ అయినటువంటి శ్రీ గూడూరు అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో బి మణికంఠ గారు, ఎనభై ఐదు నిట్టూరు గ్రామం, ఎల్లనూరు మండలం, అనంతపురం జిల్లా జత ప్రదర్శనలో మన ముందు ముస్తాబై లాగుతున్నటువంటి జత చిరునామా. మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
కేక! ఆ! కేకలు రావాలా, కేరింతలు రావాలా? రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత రెండు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఈ జత తొమ్మిది సెకండ్లు వెనకంజలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా? మిట్ట మధ్యాహ్నం నట్టి నడికొట్టులో లాగుతున్నాయి. శ్రీ గూడూరు అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో బి మణికంఠ గారు, ఎనభై ఐదు నిట్టూరు గ్రామం, ఎల్లనూరు మండలం, అనంతపురం జిల్లా జత చిరునామా.
గడేకల్ బుల్స్ హాయ్ అన్న.
మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి తొమ్మిది వందల అడుగుల దూరాన్ని బి మణికంఠ గారి జత మూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి చీమలపెంట వినోద్ కుమార్ గారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనకంజలు కొనసాగుతూ ఉన్నాయి.
చింటూ ongole Bulls hi అన్న. రెడ్డి హాయ్ అన్న.
కర్ర తిప్పి కొట్టరాదు.
కేకలు రావాలా, కేరింతలు రావాలా?
మొదటి బహుమతి నలభై వేలు అన్న.
ఇవి గ్రామీణ క్రీడలు, రైతుల సంబరాలు.
అన్నీ అయిపోయింటే ఈ నాలుగు జతలు తీసుకొని పోదాం సీనియర్ కాడికి. రెండు తట్టుకోవచ్చు.
నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత ఐదు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని ఈ జత నాలుగవ రౌండ్ లో మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా ఈ జత యాభై ఏడు సెకండ్లు రెండవ స్థానానికి వెనుకంజలు కొనసాగుతూ ఉన్నాయి.
రేపు ఉందన్న సేద్య పెద్దలకు ముప్పై వేలు మొదటి బహుమతి.
కేకలు రావాలా, కేరింతలు రావాలా? ఇవి గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు.
సుమన్, రేపు సేద్య పెద్దలకి ఏడండి ఇది?
రేపు ఏడుంది అంత ఐడియా లేదు. ఆరో తేదీ.
రేపు ఉంది ముప్పై వేలు కొన్ని ఉంది ఇక్కడ అన్నమయ్య జిల్లాకి వెళ్ళి అవుతుంది.
నందలూరా? నందలూరా?
నందలూరు ఏరియాలోనే అవుతుంది.
ఫోన్ చేసిన దసరాకి నాకు.
దాసరికి నాకు సేద్య పెద్దలు సంబంధం లే,
ఆహా, గ్రూప్లో పెడతాను కదా. ఎవరు అమీర్ అన్న ఫోన్ చేసిన.
అమీర్కి కూడా సంబంధం లే, అమీర్ సార్ కూడా. ఇప్పుడు జరిగేది అయితే వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల మండలం ఎర్రంరెడ్డిపల్లి అండి.
ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి బి మణికంఠ గారు ఎనభై ఐదు నిట్టూరు గ్రామ వాస్తవుల జత ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ జత ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా నిమిషం పదహైదు సెకండ్లు వెనకంజల కొనసాగుతూ.
ఉన్నాయి.
హరిచంద్ర ప్రసాద్ అన్న హాయ్ అన్న. అన్న రావచ్చు అన్న, సేద్య పెద్దలకు రావచ్చు, కానీ మీరు కేటగిరీలో ఆడింటే ఆడనివ్వరు. అలాగే ఆరు పనులలో ఆడుకుంటే ఆడుకోవచ్చండి. మీరు కేటగిరీలో ఆడితే కానీ ఆడనివ్వరండి. నందలూరు సైడ్ అంటన్నా రేపు ఉంది పందెం, ముప్పై వేలు పందెం అక్కడ మొదటి బహుమతి సేద్య పెద్దల విభాగానికి. మీరు కేటగిరీ ఆడింటే కానీ ఆడనివ్వరండి, అంత దూరం పోయి కూడా వేస్ట్ అవుతుంది. ఎక్కడే కానీ ఆడకుండా ఉంటే ఆడేదానికి అవకాశం ఉంటుంది సేద్య పెద్దలలో.
కేకలు రావాలా, కేరింతలు రావాలా?
సేద్యానికి అయితే పోవచ్చు, పో వెళ్ళొచ్చు అన్న. సేద్యానికి మీరు సేద్యంలో ఉండి ఉంటే సేద్య పెద్దలు తప్ప ఇతర వేరే సైజులలో ఆడింటే కనుక కేటగిరీ కానీ సబ్ జూనియర్ కానీ అవకాశం ఉండదు సేద్య పెద్దలలోకి.
ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలు లాగుతున్నటువంటి జత ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు స్థానాలు కూడా వెనుకంజలో కొనసాగుతున్నాయి. ఆరవ రౌండ్లో రెండవ స్థానానికి ఈ జత నిమిషం నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి.
అన్న మీకు దగ్గర ఒక పందెం వస్తుంది చూడండి, చెప్తా. ఆరో తారీఖు ఎర్రగుంట్ల, వైఎస్ఆర్ కడప జిల్లా ఎర్రగుంట్ల మండలం ఎర్రగుంట్ల గ్రామంలో ఆరో తారీఖు ఉందండి సేద్య పెద్దల విభాగానికి మొదటి బహుమతి నలభై వేలు. యాంకర్ మదన్ లేడండి. అన్న నాది నెంబర్ మెసేజ్ చేస్తాను, మీరు ఆ నెంబర్ వాట్సాప్లో హాయ్ అని పెడితే మిమ్మల్ని సేద్య పెద్దల గ్రూప్లో యాడ్ చేస్తాను. ఆ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, నేను
సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
మీకు లింక్ పంపిస్తాను. ఆ లింక్ జాయిన్ అయితే సేద్య పెద్దలలో ఎక్కచ్చు. ఓకే అన్న.
ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలు లాగుతున్నటువంటి జత పది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఆ పేపర్ ఇది
మొదటి రెండు స్థానాలు కూడా అందుబాటులో లేవు ఈ జత ఏడవ రౌండ్లో.
సుమంత్, పేపర్ ఇది ఎరుగుట్లేదండి నేను ఇక్కడ.
నాలుగవ జత భోజన విరామం తర్వాత సిద్ధంగా ఉండాలి.
మురళీ కాడ ఇచ్చింది.
అన్న ఆ నెంబర్కు నువ్వు హాయ్ అని పెట్టు వాట్సాప్లో, నీకు జాయిన్ చేస్తా. సేద్యపెద్దుల గ్రూప్లో లింకు పంపిస్తా, నువ్వు జాయిన్ కావచ్చు ఆ గ్రూప్లో. ప్రస్తుతానికైతే ఈరోజు అయితే మొత్తం ఏడు జతలే పాల్గొన్నాయండి. ఇప్పుడు చివరి జత మధ్యాహ్నం మూడు మళ్ళీ మూడు గంటలకు పందెం స్టార్ట్ అవుతుంది.
భోజన విరామం తర్వాత మూడు గంటల ముప్పై నిమిషాలకు ఎట్టి పరిస్థితుల్లో పెనుబడి పద్మావతి గారు లింగాపురం గ్రామం ప్రొద్దుటూరు మండలం జత అందుబాటులోకి రావాలి మూడు గంటల ముప్పై నిమిషాలకు. ఎట్టి పరిస్థితుల్లో ఆ
అక్కడ ప్లేసులు కూడా బాగున్నాయి చూడండి. ఆరో తారీఖు నలభై వేలు కానుండి మొత్తం పది బహుమతులు ఉన్నాయి.
సమయం మూడు నిమిషాలు ఉన్నది. పన్నెండు నిమిషాల సమయం పూర్తయినది.
ఏమబ్బాయి
కాదు చూడనా సంగటి
ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి పన్నెండు నిమిషాల పది సెకండ్లుగా పూర్తి చేసుకున్నాయి.
చాలే అదే
మొదటి రెండో స్థానాలు కూడా అందుబాటులో లేవు ఈ జత ఎనిమిదవ రౌండ్ లో ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి.
దగ్గర దీనికి అంతగా దానికి ఎంత అంటే దానికి అది ఎంత తగిలిందో తగిలిందో మూలకాలనేది అది అర్థం కాదు. ఏం పని చేస్తుంది అనుకుంటే పుట్ట బయట బయట
అన్న లింకు పంపించా, ఆ లింక్ మీద జాయిన్ కావచ్చు అండి. లింకు ఓపెన్ చేస్తే జాయిన్ కావచ్చు మీరు.
సమయం
లింకు పంపించాను చూడండి యూట్యూబ్లోనే,
రెండు నిమిషాలున్నది.
ఆ లింక్ పైన క్లిక్ చేస్తే జాయిన్ కావచ్చు.
పదమూడు నిమిషాల సమయం పూర్తయినది.
లింక్ పైన క్లిక్ చేస్తే యూట్యూబ్లోకి వాట్సాప్లో జాయిన్ కావచ్చు అండి. లింకు పంపించాను చూడండి, ఎవరెవరు కావాలనుకుంటున్నారో సేద్యపెద్దుల విభాగం.
కేక!
పోవు దీని తెలుస్తాను పోవు.
ఏమయ్యా ఏం తిప్పి కొట్టడం ఏం? నా కొరడా తీసుకున్నా ఈసారి కొడితే. సమయం ఆఖరి నిమిషం. అందరికీ రూలే, రూల్స్ బ్రేక్ చేయొద్దు ఎవరు కూడా.
అన్నా జాయిన్ అయ్యాయి కదా, ఇప్పుడు నుండి సేద్యపెద్దుల పందాలు యాభై ఉన్నా వస్తుంటాయన్న, గ్రూపులలో వస్తుంటాయి.
సమయం ముప్పై సెకండ్లు.
అయిపోయింది. తిప్పరా బాబు, భోజనం పో బాబు.
ఎంతైంది టైం ఇప్పుడు?
టైం పన్నెండు ఇరవై అంతేనా?
అంతే కరెక్ట్ చెప్పినవే.
ఏ పేరే కొండయ్య స్వామి.
అదే మళ్ళీ కాదు. ఓ ఏమో మూడున్నర గంట మూడు గంటల రెస్ట్.
అయిపోయింది టైం కూడా.
వెరీ గుడ్, అయిపోయింది.
వాళ్ళు తోలుకుంటాను, తోలుకుని పది వారులు తోలుతారని
కొండయ్య
ఏం పని నీకు అంతలోకి తిరుగుతున్నావే?
తాళించుకోకూడదు.
ఏంది మొన్న
ఏ అంతలోకి తిరుగుతున్నావే?
తిరగాల
అంతా మాది
వాళ్ళంటే లెక్క సంపాదించారు, యా మేము ఏడ సంపాదించాం
అది
నీకే నిమ్మలంగా సంపాదించాను.
ఈడు పోగొడతాడు, ఏడ పోగొడతాడు చెప్పను చెప్పరు, మనమనే తెచ్చుకుందాం.
కాదు. ఈ వారంలో మహేష్ అన్న ముప్పై వేలు సంపాదించాను.
చూడు ఓరే
అట్టయ్యండి చెప్తావు.
చూసినా మహా డైలీ
ఆడుకోలేదన్నా
భాస్కర్ అన్న కంటే
పో పోవాలా ఆడ పెట్టాను కడప కాడ. నిన్న నేను ఇడికేం చేస్తాము
రాలే. కేవీఎస్ వాళ్ళు అక్బరి
కేవీఎస్ మంగళనాగ రెండు గంటలు, అక్బర్ నాలుగు గంటలు, నాలుగు గంటలు
అదే నాలుగు గంటలు మీ లచ్చ అయింది చేరుకొచ్చే అంతా టాటర్ పరిగెత్తిన మేను మేను అక్కడ ఐదు ఆరు గంటలు అయితే
కాలాబుక్ ఈరోజు అండి ఆరు పనులు, రేపు కేటగిరీ.
మహిళ జరిగిపోతేనా?
కేవీఎస్ ఏడ ఈడ కాదు, చింతకుంది కాదు,
ఆడ ఐదు, మేళ్ళ చెరువు పది గంటలు
భూపాలి రెండు
భూపాల్ రెండు, ఆర్కే మూడు, ఓరిటి నాలుగు, ఇడిమిట్ల మధ్య ఐదు.
ఐదు ఐదు ఇంకోటి ఐఎస్ఎస్ సుంకి సుందరి ఇంకో చేతుండే కాదు ఇంకో చేతుండే ఆరు
అదే బోరెడ్డి అదేలే గోకాడి ఆరు, ఏనారాయణపురం అంటున్నారు, కాజా ఏడు, కాజా హుస్సేన్ పల్కం దొడ్డి అంటున్నారు, ఎనిమిది గంటల ఆడికి.
నారాయణపురం ఏడు ఎనిమిది. ఇంకా లోకల్ ఉండే కోలాట సత్యనారాయణ ఉండే సత్యనారాయణ సత్య వేసిందే
అవి జూనియర్ నుండి సీనియర్కి వేసినా కోలాట సత్యనారాయణ
నిన్ననే కదా సీనియర్కి వేసారు అవి.
పత్తిపాట్ల జూనియర్కి ఏం వచ్చినాయి.
అదే కోల కోలాటం సత్యనారాయణ.
హాయ్ ఫ్రెండ్స్.
అదే ఆయన ఎవరో చెప్పండి ఫ్రెండ్స్.
జూమ్ తగ్గించాక చెప్పు ఇంకా.
కొండయ్య స్వామి ఫ్రెండ్స్ చూడండి. ప్రధానంగా స్కోర్ బోర్డు చెప్తాను, ఇంకా మడిచిపెట్టలే.
స్కోర్ చెప్తే
ప్రదర్శనలో మన ముందు లాగినటువంటి జత బి మణికంఠ గారు ఎనభై ఐదు నెట్టూరు గ్రామం, ఎల్లనూరు మండలం, అనంతపురం జిల్లా జత.
కొట్టాలి.
వారికి కేటాయించినటువంటి పదహైదు నిమిషాల కాల వ్యవధి పూర్తయ్యేసరికి రెండు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ జతగా మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. తదుపరి నాలుగవ జత శ్రీ మధ్యమాన గురప్ప స్వామి ఆశీస్సులతో పెనుబడి పద్మావతి గారు, లింగాపురం గ్రామ వాస్తవ్యులు, ప్రొద్దుటూరు రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత భోజన విరామం తర్వాత సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాలకు ఎట్టి పరిస్థితుల్లో మీ జతతో అందుబాటులోకి రావాలి.